Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ మనం చూస్తున్న కోడెదూడ 9 నెలల వయసున్న పాలపల్ల కోడెదూడ ఫ్రెండ్స్, అమ్మకానికి వచ్చింది. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి గుత్తి, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు పంపించారు. సో ఫ్రెండ్స్, మంచి కోడిదూడ ఫ్రెండ్స్. సైజు 51 సైజు, 50, 51 సైజులో ఉంటుంది. సో మంచి పాలపల్ల కోడిదూడ, సింగిల్ కోడి మాత్రం అమ్మకానికి వచ్చింది. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530, 9550718530. కోడి యొక్క రేట్ వచ్చేసి 40,000 చెప్పారు, 40,000 రేటు.